With the motion, following the light that sets me
So hey guys, welcome back to V S A vlogs. Hope you're all doing good. So ఫైనల్గా మనమైతే మళ్ళీ ఇంకొక సండే రైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. బట్ ఈ సండే రైడ్ వచ్చి కొద్దిగా స్పెషల్, ఎందుకంటే ఇది వచ్చేసి వి సూపర్ బైకర్స్ వచ్చేసి వన్ ఇయర్ యానివర్సరీ అనమాట. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అండ్ ఆల్మోస్ట్ అక్కడైతే ఎన్ని ఎన్ని బైక్స్ రాబోతున్నాయి నాకైతే ఒక ఎస్టిమేషన్ కూడా లేదు, అంత బైక్స్ అయితే రాబోతున్నాయి అనమాట. సో మనోడైతే వెనకాల రెడీ అవుతున్నాడు. మొత్తానికి ఫైనల్గా ఈరోజు నిద్ర లేచాడని మీరు అనుకుంటున్నారు, కాదు కాదు, వాడు రాత్రి నుంచి ఇంకా పడుకోలేదు. సో ఇది మనకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. సో డైరెక్ట్గా మనమైతే అక్కడికైతే వెళ్దాం. వీడిని అయితే ఫైనల్గా తీసుకెళ్తున్నాను. సో నేను vizag వచ్చిన దగ్గర నుంచి వీడిని ఫస్ట్ టైం నేను నా బైక్లో బయటికి తీసుకెళ్తున్నాను అనమాట వ్లాగ్లో. This guy is crazy. So let's dive into the vlog. Hi bro, అయ్యో నేనా వచ్చి వన్ వీక్ పైన అవుతుంది బ్రో.
తేజ్ రెడ్డి ఎప్పుడు వచ్చావు? అవునా, ఇక్కడే ఉన్నావా?
బైక్ ఎక్కడ పెట్టాలి? హాయ్.
పెడితే నువ్వు అక్కడ ఉన్నావు అనుకున్నాను.
లేదు లేదు, ఎక్కడ పెడదాం bike? Hi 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 hi. So bike ఎక్కడ పెట్టాలి?
రా రా రా.
బైక్ పెట్టేస్తా. Hi hi Shyam bro, WhatsApp phone చేయలేదు యాడ్ రాలా నాకు.
చేశాను, కాల్ ఆన్సర్ చేయలేదు. నా ఫోన్ మహిత్ దగ్గర ఉంది.
సో గైస్ ఫైనల్గా మనమైతే ఈ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది అయితే కలిసారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ఒకటి డిసైడ్ అయ్యాను, అదేంటో లాస్ట్లో చెప్తాను. బట్ స్టిల్ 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 ఒక I catching అయిన ఒక థింగ్ అయితే మీకు చూపిస్తా. Be ready. So as you guys can see, every bike every bike is over here. You name it, we have it. Seriously, it's awesome. Just thinking about it. ఇక్కడ దూరం నుంచే మీకు ఇలా నార్మల్గా కనిపిస్తుందేమో, బట్ స్టిల్ కిందకి వెళ్ళామంటే ఒక్కొక్క బైక్కి ఒక్కొక్క యూనిక్ థింగ్ అయితే ఉందన్నమాట. మేబీ లైక్ కార్బన్ ఫైబర్ అవ్వచ్చు, లేకపోతే దాన్ని ఒక కస్టమ్ ఎగ్జాస్ట్ అవ్వచ్చు, ఇంపోర్టెడ్ ఎగ్జాస్ట్ అవ్వచ్చు, ఏమన్నా కావచ్చు. బట్ స్టిల్ మన బ్రో అయితే ఇక్కడ దో బాయ్ సాబ్ సూపర్ వర్క్ మన బ్రో. బ్రో నీ బండి ఎక్కడ?
అక్కడ
కిదర్ కిదర్ కిదర్
సైడ్ చదువుతున్నారా?
కనిపించింది. సో గైస్ చెమటలు చూస్తున్నారు ఎట్టబడేసింది, ఎందుకంటే మనకైతే ఫుల్గా అయితే ఫోటోషూట్ జరిగింది. And every video is recorded by our Nandu bro, A K A six R brother అనమాట.
hello.
మన వ్లాగ్లో లాస్ట్ టైం మీరు ఫేస్ అయితే చూడలేదు, కానీ బండి జబ్ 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 స్నేకిస్ట్కి వెళ్ళిపోయాడు కదా మన బ్రో నేను అనమాట. And we have the Shyam bro అన్నారా.
Hello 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 hi.
So final గా మన ఫేమస్ శ్యామ్ అన్న వచ్చాడు. ట్యాగ్ ట్యాగ్ కూడా స్పెషల్ గా వేయించుకున్నాడు అనమాట పేరు. మనకంత లేదన్న, మనకు ఇది లేదు.
సో ఎవ్రీ షాట్ నా వీడియో స్టార్టింగ్లో పెట్టిందంతా కూడా మన బ్రోనే మొత్తం డ్రోన్తో తీశాడు. సో నాకే ఇలా చెమటలు పట్టేస్తున్నాయంటే ఇంకా అర్థం చేసుకోండి అన్న ఎంత హార్డ్ వర్క్ చేశాడు అనేది. సో మన బ్రో ఇన్స్టా ఐడి అంతా కూడా ఇక్కడ పైన అయితే నేను మెన్షన్ చేస్తాను అనమాట, వెళ్ళి చెక్అవుట్ చేయండి. బ్రో రీసెంట్గా నీకు అవార్డు కూడా వచ్చింది కదా, congratulations bro.
Yeah yeah best wedding photographer. Yeah, thank you.
Okay guys, so నేనైతే ఇంకా బయలుదేరేస్తున్నాను అనమాట. సో మనమైతే ఇప్పుడు అరకుకి అయితే వెళ్ళాలి బేసిక్గా.
Okay.
So let's go, bye అన్న. ఈవెంట్ అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు అరకుకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో కార్తీక్ అయితే కాసేపు పడుకున్నాడు, వాడు నైట్ అంతా పడుకోలేదు కాబట్టి కాసేపు పడుకున్నాడు. టైం వచ్చి ఫోర్ ఫోర్టీన్ అయిపోయింది. సో చాలా లేట్ అయిపోయింది, బట్ స్టిల్ పర్లేదు. వర్షం పడేటట్టుంది, క్లైమేట్ మస్తు మస్తు ఉంది. అందుకే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ల్యాప్టాప్ బ్యాగ్ అంతా వెళ్ళి ప్రదీప్ బ్రో వాళ్ళ ఇంటికాడ పెట్టేస్తాం అనమాట. సో ప్రదీప్ బ్రో, దాని తర్వాత ప్రకాష్ బ్రో అయితే మనతో పాటు అయితే వస్తున్నారు ట్రిప్కి. ఇప్పుడు ఈ లొకేషన్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసాం మనము. చలో చలో సిగ్నల్ వేసారంటే కష్టమైపోద్ది. చలో గాయస్, వర్షం వచ్చేసింది, వర్షం స్టార్ట్ అయిపోయింది. అరకు రాకముందే భయంకరమైన వర్షం. అరకు అసలు కాదు, రూమ్ కూడా దాటలేదు ఇంకా, అప్పుడే అంత వర్షం పడుతుంది. అన్న బ్యాగ్లో నా బిగ్ ఫ్యాన్ అన్న, అన్న ఆ బ్యాగ్ వేసుకో అన్న.
ఆగు ఒకసారి ఆగు. అది హైవే కాబట్టి బాగానే పెట్టుకున్నాం.
వాళ్ళైతే ఏమీ తెచ్చుకోలేదు అనమాట బట్టలు, మేము మాత్రం బ్యాగులు బ్యాగులు తెచ్చుకున్నాం. ఆ బ్యాగ్ మొత్తం నాదే, వాంది రెండు మూడు బట్టలు ఉన్నాయి. సో గాయస్ నేనైతే రెయిన్ కవర్ వేసుకునేసాను అనమాట, మళ్ళీ దిగి వేసుకునే ఓపిక లేక. సో మన కార్తీక్ అయితే ఆ బండి ఎక్కేసాడు, ఎందుకంటే బ్యాగులు ఎక్కువ ఉన్నాయనేసి. వాడు వెనక కొంచెం డ్యాన్స్ వేసుకుంటున్నాడు చూడు, వాడు ఇటు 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 అంటాడు. vizag బ్యూటీ ఈ వర్షం సాక్షిగా డండడ డండడ డండ. Yo bro, what's up what's up what's up, yo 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 వచ్చాడయ్యా బిఎస్ఐ, యో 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 వర్షంలో బండి తోలుతాను నేను. గాయస్ బిఎస్ఏ మళ్ళీ వర్షంలో తోలుతున్నాడు, సేమ్ లైక్ బిఫోర్. ఆ ఓల్డ్ మెమరీస్ గుర్తు చేస్తున్నాయిరా. కరెక్ట్గా వన్ ఇయర్ అంతేలే, almost one year one month అవుతుందా? లేదు లేదు అంతేలే, ఆల్మోస్ట్ కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. మనమైతే ఈ బండి కొరే లైట్లు వేసుకోరా తమ్ముడు, కనిపించలేదు నాకు. సో వన్ ఇయర్ అవుతుంది మనమైతే ఈ రెయిన్ కోటు ఈ రెయిన్ ప్యాంట్ వేసుకొని. గాయస్ అసలు బా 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 ఈ క్లైమేట్లో తోలుతున్నా నేను. అయ్యా బసాయిరాం, నేను చెప్పలేని మాటల్లో. కూల్గా ట్రీస్ మధ్యలో సన్ డౌన్ అవుతుంది, ఫ్రెష్ స్మెల్, లోపల మూడు నాలుగు లేయర్, ఒక జాకెట్, ఒక రెయిన్ కోటు, లోపల ఒక బేస్ లేయరు, అన్నీ వేసుకున్నా కూడా వెచ్చ గాలి, చల్ల గాలి. అంటే లోపలంతా వెచ్చగా ఉంది, బయటంతా చల్ల గాలి కొడుతుంది. Yo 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 experience man, experience. Just look at the view view అసలు ఎంత బాగుందో కదా అసలు. Wow wow wow.
ఇలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలి అబ్బా ప్లేసెస్ని. నేను నా చాలా వరకు టైంని ఇంట్లో కూర్చొని గడిపేశాను అనమాట, నాలుగు రూముల మధ్యలో. ఇట్లా బయటకు వస్తేనే మనకి తెలుస్తుంది. కానీ ఇలా బయటికి రావాలంటే మన దగ్గర ఇన్కమ్ ఉండాలి, డబ్బులు రావాలి కదా. సో అలానే నేను అందరికీ చెప్పట్లేదు, బట్ స్టిల్ ట్రై చేయండి, work hard so that you can grow anywhere you want. Kalava water guys all. Wow, మన బ్రో బండి దింపేశాడు కిందకి. గ్లామర్ ఆ బండిలో ఫస్ట్ నేను నేర్చుకున్నాను అనమాట డ్రైవింగ్. ఇప్పుడు జీ నైన్ తోలుతున్నాను. గ్లామర్ నాలో గ్లామర్ పెంచింది. గైస్ ఏంటి సడన్గా బైక్లో నుంచి నడుచుకుంటూ పోతున్నానని మీరు అనుకుంటున్నారు కదా. సో యాక్చువల్గా నేనైతే క్రాప్ చేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. మనమైతే ఏదైనా స్నాక్స్ కొనుక్కుందాం ఇక్కడ. చీలు బింగో ప్యాకెట్లు తింటావరా? సో గైస్ మనమైతే ఘాట్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఘాట్ రోడ్, వర్షం, రోడ్ కనిపించదు, సూపర్ కాంబినేషన్ అసలు, వర్త్ఫుల్ కాంబినేషన్. అయ్యయ్యో
అయ్యా నాయనా కనిపిస్తుందా?
కనిపిస్తుంది మావా,
దాంట్లో దింపేసావా?
జస్ట్ మిస్ రా,
దాంట్లో దింపేసావా?
జస్ట్ మిస్ పడుంటాం. ఏం లేదు మావా, అద్దాలు ఫాగు పట్టేస్తుంది. ఇందాక జస్ట్ మిస్ కేసి దాని లోపలికి వెళ్ళిపోయింటా నేను. అది ఒక రోడ్డు కట్ అయిపోయిన రోడ్ అనమాట, అది పిట్లా ఉన్నింది. చెలియా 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 అలల ఒడిలో ఎదురు చూస్తున్నా, కరువు నదిలో వేచి ఉన్నా. దూలు తీరిపోతుంది కదా, ఆవిడ కూడా కావట్లేదురా. అర్జెంట్గా ఒక బండి కొను. సరే హైలెక్స్ ఎప్పుడు కొందామా? హైలెక్సే ఫిక్స్, నువ్వే నువ్వు పది లక్షలు కొంటా. సరే పోదామా, తోలుతావా? సరే నువ్వు తోలు కాసేపు అయితే. అయినా దూలు తీరిపోతుంది ఇద్దరు కూర్చొని రావడం ఆ బ్యాగుల మధ్యలో. అమ్మా ఏ నువ్వే వేసుకొని వెనక్కి కూర్చుంటా, ఇది ఇరిగిపోయేటట్టుంది టక్ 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 అని.
అదే వేసుకొని కూర్చునేది లేదు స్వామి, ఇటు వేసుకొని కూర్చుంటే ఏడు దాకా వస్తుంది.
మజా అవదరా రే, నువ్వు వేసుకోకాలంటే నేను ఎత్తి నేను ఎత్తి పెట్టుకుంటా నేను బ్యాగ్.
సరే ఆగు, నేను కూర్చున్నాక మళ్ళీ దగ్గర తెచ్చుకుందాం.
అంతే.
సో గైస్, మనమైతే సేఫ్ అండ్ సౌండ్గా అరకుకి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా పొద్దునే మనకు వచ్చేసి సన్ రైజ్ చూసి అండ్ డేలో అయితే రికార్డ్ చేద్దాం. నైట్లో నేనైతే ఇప్పుడు వచ్చి చూశాను అనమాట, ఏమీ కనిపించట్లేదు. సో మార్నింగ్ అయితే మళ్ళీ మనమైతే షూట్ చేస్తాం. సో వీడియోని అయితే ఇక్కడే ఎండ్ చేస్తున్నా. So don't forget to like, share and subscribe to V S A vlogs. తొందరలో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటా.
సౌండ్.
అండ్ I'm very happy, ఎందుకంటే వీడు రాత్రిపూట పడుకున్నాడు.
ఒరే అయ్యో నా పెన్ను అది, అరే అరే నా పెన్ను అది, ఆడి ముక్కులో పెడతాడు తీసి.